आदल बिदल की बिगे కుమారి గారు మరి విచ్చేశారు అదే అదేవిధంగా మరి సైన్స్లో ఇస్రోలో పనిచేస్తున్నటువంటి రామ్మూర్తి గారు ఆయన కూడా మా పాఠశాలకు విచ్చేశారు ఆ సందర్భంగా మన పాఠశాలలో ఈరోజు కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం మరి సొంతంగా మరి వాళ్ళు ముగ్గురు కూడా మాట్లాడవలసిందిగా మొదట శ్రీనివాస్ గారిని మరి कुछ एमोशनल का आकाश में नील संय स्काई इज ब्लू अने क्वेश्चन की मन के जातीय सैंस दिनोत्सव जरूर फिब्रवरी ठीक जरूर సార్ సివి రామన్ గారికి కనిపెట్టడం సో అదే విధంగా చూడండి నీలం ఎక్కడ ఎక్కడుంది చూడండి నాకు సైన్స్ బుద్ధులు చెప్పినా నా సైన్స్ విజయ కుమార్ గారు ఆ రోజుల్లో మేము సైన్స్ బీడీ మేడం అనుకున్నాం తర్వాత మీ అందరూ చెప్పాను ఎంఎస్సి బీఈీ చేసి మా సీర్కి వచ్చి నలభై సంవత్సరాల క్రితం సో మాకు పాఠం అందించి ఆ తర్వాత ఈరోజు ఈ రకంగా మనం మేడంతో మళ్ళీ మనం పాఠం వినగలిగే రోజు వచ్చింది మీరు అందరూ చాలా అని తెలియజేస్తున్నాను అట్లనే మన భారతదేశ ఖ్యాతి ప్రపంచ దేశాల్లో ఎంతో ముందు తీసుకెళ్ళినటువంటి ఇస్రో ఎన్ఆర్ఎస్ఏ శాస్త్రవేత్తలు ఇంజనీర్లు మన ముందుకి ఈ రోజున మనందరిని ఉద్దేశించి ఎంతో గొప్ప ప్రజెంటేషన్ ఇవ్వడానికి మేడం క్లాస్ తర్వాత మీ అందరూ ముందు ఉన్నారు చక్కగా అందరూ ఈ అందరూ బాగా వినియోగించుకోండి మీరు చాలా ప్రసిద్ధమైనటువంటి సోల్చుంది ఆత్మలో ఈ స్థితిలో మీరు ఏది స్వీకరించినా సరే మీ మనసుల్లో అది ముద్రపడిపోతుంది ముద్రపడిపోయి అది మీ జీవితానికి చాలా దోహదపడుతుంది అనమాట ఏదైనా సరే అందుకని మేము ఏమైనా చెప్పాలంటే చాలా ఇన్నోసెంట్ మైండ్స్ ప్యూర్ హార్ట్స్ అని చెప్పాలి మీ మనసు చాలా పరిశుద్ధంగాను ఒక ఏమని చెప్పాలి చాలా ప్యూర్ అని పరిశుద్ధమైనటువంటి స్థితి మీది అందుకని ఏదైనా సరే స్కూల్ లెవెల్ నుంచి మనం సాధించగలము అని చెప్పేసి ఒక అంటే తీర్మానం జరిగింది స్కూల్ లెవెల్ నుంచే విద్యార్థి దశలో నుంచే మనం వాళ్ళకి ఏమైనా ఒక ప్రిన్సిపల్స్ ఒక సూత్రాలు మోరల్కి సంబంధించి సైన్స్ సైన్స్కి సంబంధించి ఏదైనా సరే అందుకనే మీకు అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి సరే రకరకాల సబ్జెక్ట్స్ ఒక రకమైన సబ్జెక్ట్ కాదు మీకు అన్నీ మీరు ఇప్పుడిప్పుడు కొంచెం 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 నేర్చుకోగలిగి వాటి మీద అభివృద్ధి పెంచుకొని ఒక్కొక్క దాంట్లో మీరు నిష్ణాతలు అయ్యేటటువంటి అవకాశం మీకు ఇక్కడ ఇక్కడే లభిస్తుంది అదొకటే కాదు క్లాస్ రూమ్ వాతావరణంలో మీరు పరస్పర సహకారం కోఆర్డినేషన్ కోఆపరేషన్ ఒకరినొకరు ప్రేమించుకోవడం అంటే ఈ ప్రేమ అంటే స్నేహ స్నేహభావం సహకారం ఒకళ్ళు కూడా హెల్ప్ చేసుకోవడం ఒకసారి రబ్బరి ఒకసారి పెన్సిల్ ఒకసారి పుస్తకం ఒకసారి నోట్స్ అట్లా ఏ ఈ రకమైనటువంటి భావాలన్నింటినీ కూడా ఇక్కడే మీరు పెంపొందించుకుంటారు ప్లస్ మోరల్ ఒకళ్ళ పట్ల ఒకళ్ళు మరో ఎలా మొరల్ మోరల్గా ఉండాలి ఒకరికి ఒకరు ఎలా సహ సహాయంగా ఉండాలి సహనము ఏ తర్వాత క్షమ తప్పు చేసిన వాటిని క్షమించడం వాటి మీద ప్రతీకారం చేసుకోకూడదనే భావాలు కూడా మీకు జరిగే పాఠాలు ముఖ్యంగా తెలుగు ఇంగ్లీషు సంబంధించినటువంటి భాషకు సంబంధించిన పాఠాల్లో మీకు అవన్నీ వస్తాయి అవన్నీ ఎందుకు అంటే మీలో ఉన్నటువంటి ఆ లక్షణాలని మరింత పెంపొందించుకోవడం కోసం అవి లేవని కాదు ఉన్నాయి కానీ అవి నిర్ధారణం అయిపోకుండా వాటి యొక్క పనితీరు మరింత మెరుగుపరచడానికి ఇవన్నీ కూడా మీ చరిత్రలో వస్తాయి కాబట్టి ఎక్కువ సమయం తీసుకోవడం మీరు చాలా ఎండలో మారిపోతున్నారు నేనైతే ఉండగలను మీరు ఉండలేదు నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఆ ప్రాంతాల్లో వర్క్ చేసి ఇదే స్కూల్లో ఎంతో మంది ఉత్తమ ఉపా ఉత్తమ ఉపాధ్యాయులు ఉత్తమ విద్యార్థులుగా తీర్చిదిద్ది మళ్ళా మేడం ఈ స్కూల్కే ఆమె రెమినెన్సెస్ మళ్ళా గుర్తుకొస్తుంది సో ఎందుకంటే ఎమోషనల్ అవుతుంది నేను కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను రాజమండ్రి గవర్నమెంట్ ట్రైనింగ్ కాలేజ్ చదువుకున్నాను వన్ ఆఫ్ ది గ్రేటెస్ట్ స్కూల్ నూట ముప్పై సంవత్సరాలు చరిత్రక స్కూల్ దాంట్లో తెలిసే ఉంటారు గవర్నమెంట్ మోడల్ హై స్కూల్ ఫర్ బాయ్స్ గవర్నమెంట్ కాలేజ్ అది దాంట్లో నేను చదువుకున్నాను మాకు కూడా సీతామహాలక్ష్మి గారు అని మేడం ఇప్పటికీ ఉన్నారు వారు సైన్స్ టీచర్ అనమాట అట్లాగే మరి టీచర్ గారు కృషికి ఎదురుగుండా మీకు అనిపించేది శ్రీనివాస్ ఇక్కడ మీకు అందుకే మీ ఊరు ఆయన మొత్తం టీచింగ్ ప్రాముఖ్యత సైన్స్లో పిల్లలకి ఆశయం ఎట్లా ఉండాలనేది మొత్తం దేశ దేశాల్లో మాత్రం స్టేట్ అంతా కూడా ఆయన వ్యాపారం చేస్తున్నారు ఆయన మరి నాకు ఆయన చాలా చిరకాల మిత్రుడు మంచి స్నేహితుడు ఈరోజు ఆయన స్కూల్లో మరి మీ స్కూల్ యాజమాన్యం వాళ్ళ సపోర్టుతో మరి మీరు ఇక్కడ తీసుకొచ్చి అంటే ఇప్పుడు మీరు చదువుకున్న దానికి మేడం గారు ఇక్కడ వర్క్ చేసేది ఎన్ని తరాలు వెళ్ళి ఉంటాయి చూడండి మీరు ఎంతమంది ఎంత ఎంత గొప్ప పొజిషన్లో దేశ దేశాల్లో ఉండి ఉంటారు వాళ్ళందరూ ఈ స్కూల్ వాళ్ళందరూ ఉన్నారు సో మరి వారిలాగే మేడం ఆశయాలకు తగ్గట్టు మీరు అందరూ కూడా బాగా చదువుకుని మళ్ళీ మీరు కూడా పెద్ద పొజిషన్కి వెళ్ళి ఇదే స్కూల్కి రావాలని నా కోరిక thank you thank you